వాళ్ళకి ప్రయోజనాలు నెరవేరాలి కానీ మనకి పట్టాలు బిరుదులు రావడం ఏంటండి? వచ్చే వస్తాయి, పోయే పోతాయి, ఎవరికి లెక్క. అది పెద్ద విషయం కాదు. ఇక్కడ ఆనందం ఎక్కడుంటుంది అంటే మన వల్ల 10 మంది ఆనందిస్తున్నారు, అదేది మనకు ఆనందం కలిగించేదిగా ఆ అవకాశం భగవంతుడు మనకి ఇచ్చాడు. అందుకని రాగద్వేషాన్ని తత్ ప్రతిపక్షేణ నియమయతి, వాటి శత్రువుల చేత అదుపులో పెట్టండి. ఖచ్చితంగా మీకు ఇష్టమైన దాన్ని ద్వేషించండి కావాలని. ఫలానా పదార్థం తినకపోతే నేను ఉండలేను, పొద్దున్నే 6ంటికి కాఫీ పడకపోతే నేను ఉండలేనంటే పర్వాలేదు, నడిచినంతకాలం నడుస్తుంది, ఇబ్బంది లేదు. ఒక చోట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా లేదని కావాలనే మానేయాలి, వద్దు నిదాగం వదిలేసి ఏమవుతుందో చూద్దాం, ప్రాణం పోతుందా అని 4 సార్లు ఆ కాఫీ ఆ సమయానికి తాగడం మానేస్తే తర్వాత మనస్సు ఎలా తయారవుతుంది అంటే ఎప్పుడు తాగినా పర్వాలేదు, తాగకపోయినా పర్వాలేదు, యోగం వచ్చేసింది అలవాటు. కాఫీ అలవాటు అయితే కమలాక్షుడి తత్వం కూడా తెలుస్తుంది. చిన్న చిన్న విషయాల్లోనే పెద్ద పెద్ద సత్యాలన్నీ ఉంటాయి. ఎక్కడో ఆకాశం నుంచి రావు సత్యాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి ఆ విషయాన్ని. అందుకని ఇక్కడ చెబుతున్నారు భగవత్పాదులు స్పష్టంగా, సహా పురుష ప్రకృతి వశ న భవతి శాస్త్ర దృష్టిరేవా. శాస్త్రం చెప్పినట్టుగానే అదే దృష్టితో వాడు సత్సంగంతో ఉంటాడు తప్ప చెడిపోడండి. మనుషులకి ఈ విధానాన్ని చెప్పండి దయచేసి. తౌక్సస్య పరిపంథినౌ, వారు మీకు శత్రువులు అనగానే మనం గుళ్ళోకి వెళ్ళి స్వామి నాకు రాగద్వేషాలు లేకుండా చెయ్యి, ఆయన ఎందుకు చేస్తాడమ్మా, ఆయనకి ఏం పని, ఆయన పని, నీ రాగద్వేషాలు నువ్వే పోగొట్టుకోవాలి. మనం ఎంత తేలిగ్గా దేవుడి మీద అన్ని చేస్తూ ఉంటామంటే శరణాగతి పేరు మీద దాసోహం తవ దాసోహం దాసోహం తవ దాసోహం అది ఒక దరిద్రపు మాట అండి. దాసోహం అని అనవలసిన అవసరం లేదండి. అద్వైతం ప్రకారం, శంకరాచార్య ప్రకారం సోహం సోహం దాసోహం అనవలసిన అవసరం లేదండి. ఆ పరమాత్మయే మనం, ఆ పరమాత్మయే మనం. అది తెలుసుకోలేక ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం. ఎవ్వరికి చివరికి దేవుడికి కూడా దాసోహం అనవలసిన అవసరం లేని అద్వైత స్థాపన చేసిన మహానుభావుడు జగద్గురు శంకరాచార్య. ఆత్మవిశ్వాసం ముఖ్యం, ఆత్మవిశ్వాసం ముఖ్యం. సోహం భావేన పూజేయత్త నారాయణ, దాసోహం భావేన పూజేయత్త అనలేదు. దాసుడుగా ఉంటే ఎప్పుడూ బానిసగానే పడుంటావు అక్కడ. ఓ కాలమే పడిపోవడం ఇక లేవడంతకి. ఈ పందివాడంతా గొప్పవాడని ఆయన అనుకుంటూ ఉంటాడు, వీడు ఎప్పుడూ కొంప ముంచేస్తాడు. ఈ స్థితి రాకుండా ఉండాలంటే మన మనస్సులో ఆత్మవిశ్వాసం పెరగాలి, అనంతమైన పరమాత్మ విశ్వాసం పెరగాలి. ఇప్పుడు మరొక రహస్యం, 4వ అధ్యాయంలో ఒక శ్లోకం ఉంటుంది. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చర్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. చాలా కీలకమైన శ్లోకం ఇది. 4వ అధ్యాయంలో ఉంటుంది జ్ఞానయోగంలో. అర్జునుడు ఏవో ఇంకా అనుమానాలు సంకోచాలు పెట్టుకుంటూ ఉంటే, అంతేకాదు ఈ యోగాన్ని నేను పూర్వం సూర్యుడికి చెప్పానుగా, ఇమం వివస్వతేర్యోగం ప్రోక్తవానహం ఆత్మవాన్ వివస్వాన్మనవే ప్రాహు మను రిక్ష్వాకమే బ్రవీత్. నేను సూర్యుడికి చెప్పాను ఈ యోగాన్ని, సూర్యుడు మనువుకు చెప్పాడు, మనువు ఇక్ష్వాకుకు చెప్పాడు. ఏవం పరంపరా ప్రాప్తం, అలా పరంపరగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నీకు చెబుతున్నాను అంటే వెంటనే అర్జునుడు అంటాడు, అదేమిటి నువ్వు సూర్యుడికి చెప్పడం ఏమిటి? నువ్వు నా దగ్గరగా నువ్వు మా బావ కదా, మీ చెల్లెల్ని నేను చేసుకున్నాను కదా. ఈయనకి ఎంతకంటే ఏం తెలియదు మరి. అందుకే మీ సుభద్రను నేను చేసుకున్నాను కదా, నువ్వు గడ్డం కింద బెల్లమ్మ కట్టావు కదా, స్నాతకం చేసినప్పుడు వచ్చి తాటాకు గొడుగు పట్టుకుంటే బెల్లమ్మ కట్టి బాబా బాబా కాశీయాత్ర మానై. ఇది పెద్ద నాటకం అండి మన తతంగాలో, నాకు చాలా నవ్వొస్తూ ఉంటుంది చూస్తే. స్నాతకం ఎప్పుడు చేస్తారంటే విద్య చదువుకోవడం అయిపోయాక చేయాలి, పెళ్లికి ముందు కాదు అది. చదువుకోవడం అయిపోయాక వారు ఆ వేదశాస్త్రాలు చదివినందువల్ల వైరాగ్యం బాగా వంటబట్టి కాశీయాత్రకి వెళ్ళిపోతారు. నాకు పెళ్ళొద్దు, పడాకులొద్దు, ఏమొద్దు, ఎందుకు వచ్చిన గొడవ, నేను సుఖంగా సన్యాసిగా బతుకుతానని బ్రహ్మచారి వెళ్ళిపోతూ ఉంటే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దారిలో ఎవరింట్లోనో ఆగుతాడు. మరి అన్నం తినాలి కదా, అందుకే వెళ్ళేవాడి కాశీయాత్రలో గొడుగిస్తాడు వానకి ఎండకి తట్టుకోవడానికి. దుంపలు పెడతారు, అందులో గమనించండి, కంద దుంప, చామ దుంప, పెండలం, బంగాళదుంప పెడతారు. బెండకాయలు వంకాయలు పెడితే మన్నాడు పాడైపోతాయి, ఒడుకోవడానికి ఉండవు. దుంపలు అయితే కలకాలం ఉంటాయి. మనం ఏం చేస్తాము, నెలల పాటు నెల ఉండాలంటే బంగాళదుంపలు 2 బస్తాలు బారైంది అంటాం, గొడవ లేదు, అంతే కదా. ఆలుగడ్డ కూర ఆలుగడ్డ కూర అంటారు, అందులో సగం పైన ఉల్లిపాయలే ఉంటాయి, అయినా ఆలుగడ్డ కూరనే అంటారు దాన్ని విచిత్రంగా. ఎన్ని నీళ్లు పోసినా పాలను పాలు అన్నట్టే, ఎన్ని ఉల్లిపాయలు వేసినా దాన్ని బంగాళదుంపలు వేపుడనే అంటారు. అందులో బంగాళదుంపలు కనపడనే కనపడవు, అన్ని ఉల్లిపాయలే ఉన్నాయి ఇక్కడ. అయినా సరే బంగాళదుంపలు వేపుడు అంటారు కదా. ఈ దుంపలు ఎందుకు వేస్తారు స్నాతకం చేసే విద్యార్థి కంటే? యాత్ర చేస్తున్నాడు కాబట్టి దారిలో అవసరమైతే ఆ దుంప కాల్చుకుని తింటాడు, లేదా పచ్చి దుంపైనా తింటాడు. అంతేకాని వాడికి తాజాగా దోశ, రవ దోశ, మసాలా దోశ ఎక్కడి నుంచి వస్తాయి? కానీ యాత్ర చేయాలి కదా. అలా వెడుతూ ఉన్నప్పుడు ఎక్కడైనా ఒకరింట్లో ఆగితే ఆ గృహస్థికి ఇతని సత్ప్రవర్తన కారణంగా, విద్య కారణంగా మా అమ్మాయిని అతనికి ఇవ్వాలి అని అతను అనిపిస్తే నేరుగా ఆయన 60 ఏళ్ల వాడు 20 ఏళ్ల వాడి దగ్గరికి వచ్చి మా అమ్మాయిని చేసుకోవయ్యా అంటే వీడు తిరస్కరిస్తే ఆయనకు అవమానం కాబట్టి పెద్ద కొడుకు చేత అడిగిస్తాడు, మా అక్కయ్యని చేసుకో, మా చెల్లెల్ని చేసుకో అని. ఇది స్నాతకంలో ఉండే రహస్యం. మనం దీన్ని కేవలం యాంత్రికం చేసి పారేసి పెళ్లి నిర్ణయించుకున్నాక కట్నాలు కానుకలు అలకపాన్పు మీద పరిచే దుప్పటి ఏ రంగులో ఉండాలో కూడా నిర్ణయించుకున్నాక, ఆడపడుచుల అంచనాలు ఎన్ని ఇవ్వాలో కూడా నిర్ణయించుకున్నాక, అన్నీ అయిపోయాక పెళ్లి కాకుండానే వీళ్ళకు విల్లా కూడా బుక్ చేసిన తర్వాత అప్పుడు ఈ పెద్ద కొడుకు పట్టుకుని ఆడేదాన్ని నాటకం అనకపోతే ఏమంటారండి? ఆలోచన చేయండి దయచేసి. తంత్రం ఎక్కడ తంతు అయిందంటే ఇక్కడైంది. పెళ్లికి ముందు స్నాతకం ఏంటి అర్థం లేనమాట. అందుకే ఇప్పటికీ మీరు యూనివర్సిటీ కాన్వకేషన్ గమనించిన డిగ్రీలు ఇస్తారు, దాన్ని స్నాతకోత్సవం అంటారు తెలుగులో. యూనివర్సిటీ కాన్వకేషన్ స్నాతకోత్సవం అంటారు. అంటే విద్య పూర్తయిన తర్వాత చెయ్యాలి. వాడు వైరాగ్యంతో వెళ్ళిపోతాడు. ఒకవేళ వాళ్ళు ఎవరమ్మాయినైనా చేసుకుంటే చేసుకుంటాడు. ఎందుకంటే బ్రహ్మచారిగా ఉన్నాడు కానీ సన్యాసం పుచ్చుకోలేదు కదా. సన్యాసం పుచ్చుకున్నాక చేసుకుంటే దోషం, బ్రహ్మచారిగా ఉండగా చేసుకుంటే తప్పు లేదు. బ్రహ్మచారిగా ఆయన గుణగణాలు చూసి గృహస్థు అడుగుతాడు, తాను అడగలేక కుర్రాడి చేత అడిగిస్తాడు. అందుకోసం ఆ సంప్రదాయం వచ్చిందని విద్య కాగానే చేయాల్సిన పని. మనం ఏం చేసాం? స్నాతకం గోదావరి యువతలు చేయాలా అవతలు చేయాలా? అవును, మధ్యలో కూర్చొని చేసుకో, అందరూ మునుగుతారు, గొడవ ఉండదు.